Tirupati జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లెలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ 81వ రోజు ప్రజాదర్బార్ నిర్వహించారు. భోగివేళ సీఎం చంద్రబాబు మంత్రి నారా లోకేష్ని కలిసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు, టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన లోకేష్ వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. వివిధ సమస్యలపై ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించారు. వారసత్వంగా తమకు సంక్రమించిన 1.83 ఎకరాల భూమిని అన్యాక్రాంతం చేశారని, విచారించి తగిన న్యాయం చేయాలని అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం బసిరికొండ గ్రామానికి చెందిన పత్తి శివకుమార్ మంత్రి లోకేష్ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఇక తిరుమలలో అంగప్రదక్షిణ భక్తులకు ఆఫ్లైన్ ద్వారా టోకెన్స్ జారీ చేసేలా చర్యలు తీసుకోవాలని, ప్రస్తుత ఆన్లైన్ విధానం రద్దు చేయాలని అంగప్రదక్షిణ భక్త బృందం ప్రతినిధులు కోరారు. చిత్తూరు జిల్లా నిండ్ర మండలం కచ్చారవేడు గ్రామంలో దళితులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంతో పాటుగా గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ నిర్మించాలని శ్రీనివాసులు మంత్రికి విన్నవించారు. తిరుపతి పరిసర ప్రాంతాల్లో 150 ఎస్టీ ఎరుకుల కుటుంబాలు చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాయని, ఆయా కుటుంబాలకు ఒకే ప్రాంతంలో ఇళ్ల స్థలాలు మంజూరు చర్యలు తీసుకోవాలని శ్రీ వెంకటేశ్వర ఎస్టీ ఎరుకుల సంఘం ప్రతినిధులు మంత్రిని కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో సొసైటీ విధానంలో పనిచేస్తున్న డేటా ఎంట్రీ ఆపరేటర్లు, డేటా ఎంట్రీ ఆఫీసర్లకు ఇతర ఉద్యోగుల మాదిరిగానే వైద్య సదుపాయంతో పాటుగా శ్రీవారి దర్శనం కల్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో directorate of economics and statistics విభాగంలో తొలగించిన 160 మంది కాంట్రాక్ట్ సూపర్వైజర్లు, పార్ట్ టైం సూపర్వైజర్లకు డిఈఎస్ విభాగంలో తిరిగి ఉద్యోగావకాశం కల్పించాలని AP economics and statistics contract supervisors association మంత్రికి విజ్ఞప్తి చేసింది. ఇక వారసత్వంగా సంక్రమించిన తమ 2 ఎకరాల భూమిని ఆన్లైన్లో నమోదు చేసి హక్కులు కల్పించేలా చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం బలిజపల్లికి చెందిన కె పార్వతి విజ్ఞప్తి చేశారు. ఆయా వినతులు పరిశీలించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.